Hi guys, welcome to our YouTube channel D S M two point zero. Tanuja Kalyan, so మొత్తానికైతే వీరిద్దరు కలిసి రాబోతున్న BB ఉత్సవం సంబంధించి ఎపిసోడ్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంక్లూడింగ్ నేను కూడా చాలా గట్టిగా వెయిట్ చేస్తున్నాను. మీలో ఎంతమంది ఆ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తున్నారో గట్టిగా లైక్స్ వేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చాలా గట్టిగా వేయాలి. ఇంకా వీరిద్దరి మధ్యన ఎటువంటి నెగిటివిటీస్ లేవు, ఇద్దరు కలిసి పోయారు, అసలు గొడవనే లేదు. ఆ టాపిక్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నాం. అసలు గొడవనే లేదు వాళ్ళిద్దరి మధ్యన, ఎటువంటి క్రాషెస్ లేవు, మనమే క్రియేట్ చేసుకున్నాం. ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళే వాళ్ళకి పిఆర్ వీళ్ళకి పిఆర్ అని చెప్పి చాలా గొడవలు చేశారు. సో దాని గురించి మనం ఫుల్ డిస్కస్ చేస్తున్నాం ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. సో హై బటన్ ఉంటుంది కదా, హై బటన్ క్లిక్ చేయండి. చేయడం వల్ల వీడియో చాలా మంది రీచ్ అవుతుంది. సో ముందు ముందుగా తనూజ గారు తనూజ గారు హౌస్లో చాలా వరకు అయితే పిఆర్స్ ఆమె కోసం పనిచేశారు, కళ్యాణ్ కోసం పిఆర్స్ పనిచేశారని చెప్పి చాలా మంది అంటారు. బట్ కానీ అలా కాదు. బయట జరిగింది ఏంటంటే, బయట నుంచి రూమర్స్ ఎలా ఉన్నాయంటే కళ్యాణ్ బయటనే చాలామంది పిఆర్స్ని పెట్టుకొని హౌస్లోకి ఎంటర్ అయ్యారని చెప్పి చాలామంది రూమర్స్ అయితే ఉన్నాయి. తనూజ గారికి స్టార్ మా వాళ్ళైతే సపోర్ట్ చేస్తున్నారని చెప్పి రూమర్స్ ఉన్నాయి. ఇవాళ రూమర్స్ రూమర్స్ అంటారు కానీ నిజాలు కావు. యాక్చువల్గా అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే పిఆర్లు పనిచేయవు భయ్యా, స్టార్ మాలు పనిచేయవు, కేవలం కంటెంట్. తనూజ గారు తన జెన్యునిటీ, కళ్యాణ్ గారు తన జెన్యునిటీ, వాళ్ళ క్యారెక్టర్ని బట్టి ఆడియన్స్ డిసైడ్ చేస్తారు. అంతేగాని పిఆర్ చెప్పేదల్లా జస్ట్ ఒక నార్మల్ రివ్యూ మాత్రమే. కొంచెం పాజిటివ్ ఉంటుంది, కొంచెం నెగిటివ్ ఉంటుంది. వంద రోజులు ఒక కంటెస్టెంట్స్ మనం మెయింటైన్ చేసి పిఆర్గా ఉండాలంటే అసలు అయ్యే పనే కాదు. అలా కావాలి పిఆర్లు ఉంటేనే విన్ అవుతారంటే సంజన గారు విన్ కావాలి. ఆమెకు హౌస్లో ఎవరు లేనివంటి పిఆర్స్ ఉన్నారు, కానీ ఆమె విన్ కాలేదు, భరణి గారు విన్ కాలేదు అంటే అర్థం చేసుకోండి. ఇక్కడ ఎక్కడ ఏం లేదు అనుకోకుండా చాలామంది రూమర్స్ క్రియేట్ చేశారు తప్పిస్తే వాళ్ళిద్దరి మధ్య క్రాషెస్ ఏం లేవు, గొడవలు అసలే లేవు. అసలు కళ్యాణ్ మారడానికి తనూజ కారణమైంది. తనూజ హౌస్లో ఒక మంచి ఫ్రెండ్ని కోల్పోకుండా చాలా వరకు అయితే కంటిన్యూ చేసింది, చివరి దాకా ఉన్నారు చూడు, గ్రేట్. సో వీళ్ళిద్దరి మధ్య ఇట్లాంటివి ఏం లేవు, ఇద్దరు కలిసి ఉండాలని కోరుకుందాం. అదేవిధంగా వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. సో నెగిటివ్గా స్ప్రెడ్ చేయొద్దు. పిఆర్ చేసిన గోలా, ఇంకా మా లాంటి యూట్యూబర్స్ కొంతమంది వాళ్ళ సపోర్ట్ చేసి వీళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళు బాగాలేదు వీళ్ళు బాగాలేదు చెప్పడం వల్ల ఇది వచ్చింది బయట నెగిటివిటీ. అంతే తప్పిస్తే వాళ్ళు నోటారా ఏ రోజు కూడా నాకు కళ్యాణ్ అంటే పడదు, తనుజ అంటే పడదు అని చెప్పి కళ్యాణ్ ఏ రోజు చెప్పలేదు. సో నోట్ this point, ఓకేనా? క్లారిటీ వచ్చిందా? సో క్లారిటీ లేకపోతే కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, హై బటన్ క్లిక్ చేయండి.